ఇక్కడే చూడండి, ఒక భారం జనాల నెత్తిన ఒక గుండె మీదన భారం దించే వార్తని ఎంత జాగ్రత్తగా కవర్ చేస్తారంటే, రద్దీ రహదారుల అభివృద్ధి అంటే మా వాడు గనక ఏదన్నా భారం మోపినా స్వీట్గా జనం నెత్తిన రుద్దాలి. అంత తెలివితేటలు వీళ్ళకి మాత్రమే చెల్లినటువంటి. ఇది చూడగానే ఏమనుకుంటా, అబ్బా చంద్రబాబు గారు వచ్చి పదహారు వందల కిలోమీటర్లు విస్తరిస్తున్నారు సూపర్ అనుకుంటాం. కానీ అసలు సీన్ చూడండి ఇక్కడ. వాహన రద్దీ అధికంగా ఉన్న రాష్ట్ర రహదారుల విస్తరణ పునరుద్ధరణ ఎస్హెచ్ రెన్యువల్ మీద కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంలో విస్తరించడంపై కసరత్తు చేస్తుంది పీపీపీ. ఇందులో అసలు లెక్క చూడండి. ఇటీవల రహదారుల భవనాల శాఖపై సీఎం వద్ద జరిగిన సమీక్షలో రాష్ట్ర రహదారుల అభివృద్ధి ప్రణాళిక రూపొందించాలని ఆదేశించారు. దీంతో అధికారులు వీటిపై పలు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా వాహన రద్దీ ఎక్కువగా ఉన్న రోడ్లను ఎంపిక చేసి వాటిని ఏడు నుంచి పది మీటర్ల మేర విస్తరించేందుకు ప్రతిపాదిస్తున్నారు. టెండర్లు పిలిచి గుత్తేదారులకు ఆయా రహదారుల విస్తరణతో పాటు కొంతకాలం నిర్వహణ కూడా అప్పగించబోతున్నారు. ఇందుకయ్యే వ్యయాన్ని గుత్తేదారు టోల్ రూపంలో వసూలు చేసుకునేందుకు వీలు కల్పించే అవకాశాలు పరిశీలిస్తున్నారు. ఇది అంటే ఇప్పటిదాకా నేషనల్ హైవేస్ టోలు, చివరికి ఆ టోల్ గేట్ల మీద ఆగ్రహంతో అగనంపూడి లాంటి చోట్ల ధ్వంసం చేసిన వ్యవహారం చూసాం. ఇప్పుడు స్టేట్ టోల్ గేట్లు వస్తాయంట. అంటే ఏడకి పోయినా డబ్బులు కట్టుకోవాలన్నమాట. ఇక అంటే కొత్త భారం ఇది, ప్రజల నెత్తిన కొత్తగా రాష్ట్ర హైవేల అని చెప్పి పేరు పెట్టి ఆర్అండ్బి రోడ్ల మీద కూడా డబ్బులు వసూలు చేయాలని నిర్ణయించుకుంటున్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి హెడ్డింగ్కేమో రద్దీ రహదారుల అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో పదహారు వందల కిలోమీటర్లు విస్తరణ. దీన్ని ఏమనాలా? ఎంత జాగ్రత్తగా మన నెత్తిన భారాన్ని మనకే తెలియకుండా కవర్ చేస్తారు, దాన్ని గొప్పగా ఎలా చిత్రీకరిస్తారు అనడానికి సాక్ష్యం.